నమస్తే గురుగారు.
నమస్కారం.
ఇప్పుడు మనం ఏదైనా పని మీద బయటకి వెళ్తున్నప్పుడు శకునం అనేది ఎదురైతే ఏం చేయాలి?
ఇది పాత రోజుల్లో కథ. ఇప్పుడు మనం వెళుతూ ఉంటే రకరకాల వస్తువులు కనిపిస్తూ ఉంటాయి, జంతువులు కనిపిస్తూ ఉంటారు, మనుషులు కనిపిస్తూ ఉంటారు. శకున పక్షి అని అనేవాళ్ళు. ఎవరైనా వెళుతూ ఉంటే దారిలో ఒకడు నువ్వు వెళ్ళొద్దనో లేకపోతే అపశకున మాటలు మాట్లాడేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళని శకున పక్షి అనేవాళ్ళు. అసలు ఈ శకున శాస్త్రం అని ఒక శాస్త్రం ఉంది. అన్ని రకాల శాస్త్రాల్లోనే జ్యోతిష శాస్త్రం లాగానే మనకు హస్త సాముద్రిక శాస్త్రం లాగానే ఇది కూడా ఒక శాస్త్రం. ఏమిటి, కొన్ని నియమాలు పెట్టారు. కాకి ఏదైనా అరుపు అరిచినా కానీ, లేదా కాకి మామూలుగా అక్కడ ఉండేటువంటి సందర్భంలో ఆ కాకి తీర్చడం అని అంటారు, అట్లాంటిది చూసినా కానీ, పిల్లి ఎదురుగుండా వచ్చినా వీటన్నిటిని కూడా మనం శకునాల కింద చెప్తూ ఉంటాం. ఒకసారి తిరుపతి వెంకట కవులు శతావధాన అష్టావధానాలు చేసేవారు. వారిని అడిగారట ఒక అప్రస్తుత ప్రసంగంలో ఒక ఆయన, ఏమండి పిల్లి కుడివైపు నుంచి ఎడం వైపు పోతే మంచిదా, లేక ఎడం వైపు నుంచి కుడివైపుకి పోతే మంచిదా అని అడిగారట. వాళ్ళు చమత్కారంగా చెప్పారు, అది కరవకుండా వెళితే మంచిది, ఎటువైపు వెళ్ళినా పర్వాలేదు అని. అట్లనే ఈ రోజుల్లో శకునం చూసేదానికి మనకు అవకాశం లేదు. తుమ్ము ఇది ప్రధానంగా చాలామంది ఇప్పటికీ కూడా గమనిస్తూ ఉంటారు. పాత రోజుల్లో ఏం చేసేవారంటే శకునం సరిగా రాకపోతే, అంటే ముత్తైదువు రాకపోవటం, ముత్తైదువు వస్తే చాలా మంచిది. ఆ శకునం లాంటి శకునాలు ఎదురుపడకుండా విరుద్ధమైన శకునాలు కానీ కనిపిస్తే ఇంట్లోకి వచ్చి ఒక 2 నిమిషాలు కూర్చొని తర్వాత మళ్ళీ కాళ్ళు కడుక్కొని వెళుతూ ఉండేటువంటి సంప్రదాయం ఉంది. ఇప్పుడు ఆధునిక కాలంలో మనం పరుగులు తీయటం, రైలుకు టైం అవుతుంది, బస్సుకు టైం అవుతుంది, మనం ఆ శకునాలన్నీ పెట్టుకొని చూస్తూ ఉంటే సిటీ బస్సు మన కోసం ఆగదు కదా. అందువల్ల ప్రతి ఒక్కడు కూడా దాని పద్ధతిలో వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకో 10 నిమిషాల్లో ఆఫీసుకు వెళ్ళిపోవాలని అనుకున్నప్పుడు ఈ శకునాల గురించి పెద్దగా పట్టించుకోరు. దుర్యోధనుడు లాంటి వాడు జన్మించినప్పుడు అపశకునాలు చాలా కనిపించాయట. అంటే మేఘ దిందుభి నిధ్వనంతో సమానమైనటువంటి ఉరుములు మెరుపులతో కూడినటువంటి భయంకర శబ్దాలు రావటం ఇవన్నీ కూడా జరిగాయి. అందుకోసమే ఈ ఆధునిక కాలంలో మనం ఏదైనా ఒక మంచి తిథులకు చూసి వెళ్ళటం ఇవన్నీ కుదరదు మనకు. పాత రోజుల్లో అయితే షష్ఠి రోజు వెళ్ళకూడదను, ద్వాదశి రోజు వెళ్ళకూడదను పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవారు. ఇప్పుడు మనకు అవన్నీ గుర్తురావు. ఎందుకంటే మనకు రైళ్ళు ఎక్కడికో వెళ్ళాలి, పలానా రోజు మనకు ఆఫీస్ మీటింగ్ ఉంటుంది, ఆ రోజు మనం షష్ఠి నేను వెళ్ళనంటే బాగుండదు కదా. అందువల్ల ఈ శకునాలు ఇవన్నీ పాత రోజుల్లో మాటలు. ఈ రోజుల్లో ఒకవేళ ఎవరైనా శకునాన్ని పాటించేటువంటి వాళ్ళు ఉన్నారు అని అనుకుంటే, మీకు ఏదైనా అపశకునం ఒకటి కనిపిస్తే వెంటనే ఇంటికి వచ్చి మీరు ఎదురుగా పోయారు, ఒక 2 నిమిషాలు అయింది వెనక్కి రావచ్చు, కూర్చొని ఒక నిమిషం మళ్ళీ తిరిగి వెళ్ళవచ్చు. లేదా మీకు ఏదైనా భగవంతుడి మీద భక్తి ఉంటే ఆ భగవంతుడిని తలుచుకొని మీ కార్యక్రమాన్ని మళ్ళీ మీరు పూర్తి చేసుకోవచ్చు.
ఇప్పుడు దేవత అర్చనకి, పూజా మండపానికి మనము కుడివైపు కూర్చోవాలా, ఎడమ వైపు కూర్చోవాలా, ఎటువైపు కూర్చోవాలి?
అసలు దేవతార్చన కూర్చునే వాళ్ళే తక్కువ. ఒకవేళ పొరపాటున కూర్చుంటున్నారంటే ఇలా మీరు చెప్పినటువంటి సందేహం రావచ్చు. ప్రధానంగా మనకు దేవతా మందిరం ఉంటుంది. అది వాస్తుశాస్త్రరీత్యా ఏం చెబుతున్నారంటే ఈశాన్య మార్గంలో ఈశాన్య వైపు దిక్కులో పెట్టుకుంటే మంచిదని చెబుతూ ఉంటారు. అక్కడ మనకు తెలిసినటువంటి విషయం ఏమిటి అంటే, మీకు ఏదో చిన్న పూజా మందిరం లాగా ఉన్నది, అక్కడ మీరు పెట్టుకోవాల్సినటువంటి దేవతలందరినీ కూడా పెట్టుకున్నారు. మనం పూజ చేయటానికి ఎటువైపు మనకు అనుకూలం? ఎదురుగుండా కూర్చున్నాం అనుకోండి. మామూలుగా ఆలయాల్లో కూడా దేవాలయానికి విగ్రహానికి ఎదురుగుండా కూర్చోకూడదు అని అంటూ ఉంటారు. మనం ఇటువైపు ఇటువైపు కొంతమంది కూర్చొని లేదా నిలబడి దేవుళ్ళను పూజిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది ఏమిటంటే, మీరు కానీ ఆ దేవతా మందిరానికి ఎడంవైపు ఆ విగ్రహాలు ఉండేటట్టుగా కూర్చుంటే మీరు కుడివైపు పూజ చేసేదానికి వీలుగా ఉంటుంది. మీరు అట్లా కాకుండా మీరు కుడివైపు కూర్చున్నారనుకోండి, మీరు పూజ చేసేదానికి అనుకూలంగా ఉండేటువంటి ప్రదేశం కాదు. అక్షతలు వేయాలి, లేదా పూలు వేయాలి, లేదా షోడశోపచారాలు చేయాలి, దీపారాధన చేయాలి, లేదా మామూలుగా ఒత్తులు వెలిగిస్తాం మనం, ఆ ఒత్తులు వెలిగించడం కానీ ఇవన్నీ కూడా మీకు మీరు ఎడమవైపు కూర్చొని కుడివైపు కానీ చేత్తో మీరు చేయటానికి అనుకూలంగా ఉంటే అది తప్పనిసరిగా వస్తుంది. అది సందర్భాన్ని బట్టి ఒకవేళ ఎక్కువ మంది జనం ఉంటే కొంతమంది కుడివైపు కొంతమంది ఎడమవైపు కూర్చోవచ్చు. లేదా కేవలం భార్యాభర్తలు ఇద్దరే ఉంటే ఇద్దరికీ కూడా ఎడమవైపు ఆ పూజా మందిరం ఉంటే బాగుంటుంది. ఆ విగ్రహాలు ఉంటే దానికి సమీపంలో మనం కూర్చొని పూజలు చేసేదానికి వీలుగా ఉంటుంది. మరి కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏమంటే నిలబడి చేయాలా కూర్చొని చేయాలా అని. అది మీ మీ అనుకూలాలను బట్టి ఉంటుంది. చాలామందికి ఏం సందేహం వస్తుందంటే, మనం దేవాలయాల్లో నిలబడి చేస్తాం కదా పూజ, ఎందుకు కూర్చోకూడదు అని. మంది ఎక్కువైనప్పుడు అందరి కింద కూర్చునేటానికి అవకాశాలు ఉండవు. కొన్ని చోట్ల అయితే పూజా పునస్కారాలు చేసేటప్పుడు వాళ్ళని కూడా కూర్చోబెడతారు. మామూలుగా దంపతులకు ఏదైనా సంకల్పం ఇవి చెప్పేటప్పుడు కూర్చునే సంకల్పం చేస్తారు. అదే కాకుండా గోత్రనామాలు కూడా అడుగుతారు. ఇది కూడా మామూలుగా ఆలయాల్లో మనం పోగానే మీ గోత్రం అండి అంటారు. కొంతమంది గోత్రం తెలియకపోతే విష్ణు గోత్రం అని ఏదో వాళ్ళు చెప్పుకుంటారు. ఆ గోత్రనామాలు ఎందుకు చెప్పటం అని చాలామంది అడుగుతూ ఉంటారు. మనం ఎవరైనా ఆఫీసర్ దగ్గరికి పోయినప్పుడు విజిటింగ్ కార్డు ఇస్తాం. ఇదిగో నేను పలానా ఆఫీసులో పనిచేస్తున్నాను, సీఈఓగా పనిచేస్తున్నాను, డైరెక్టర్గాను, అసిస్టెంట్ డైరెక్టర్, డిప్యూటీ డైరెక్టర్ అని చెప్తూ ఉంటాం. ఎందుకు? మనల్ని మనం పరిచయం చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా భగవంతుడికి కూడా, అయ్యా నేను ఇదిగో పలానా గోత్రం, భారద్వాజ గోత్రంలో జన్మించినటువంటి వాడిని, పలానా ఆయన కొడుకును, నేను మీ దగ్గరికి వచ్చాను, ఇదిగో నమస్కారం చేస్తూ ఉన్నాను అని భక్తి శ్రద్ధలతో చేస్తాం. కాబట్టి వీటన్నిటికీ ముఖ్యం ఎడంవైపు కూర్చున్నారా కుడివైపు కూర్చున్నారా అనేది కాదు. మీరు భక్తి శ్రద్ధలతో ఏ కార్యక్రమమైనా ఆ భగవంతుడిని అర్చిస్తే అది పుణ్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
మనిషి మరణించే ముందు తులసి తీర్థం ఎందుకు పోస్తారు?
ఇది చాలా మంచి ప్రశ్న. తులసి చెట్టు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటుంది. దానికి కారణం ఏమిటి అంటే అది ఆక్సిజన్ను ఉత్పత్తి చేస్తుంది. ఇప్పుడు మనం మామూలుగా ఈ ఆక్సిజన్ కోసరంగా మనం ఎంతో తాపత్రయపడుతూ ఉన్నాం. తులసికి ఆయుర్వేద లక్షణాలు కూడా ఉన్నాయి.
అందుకనే మనకు స్త్రీలకు ప్రధానంగా ఏం పేరు పెట్టారు అంటే, ప్రధానంగా మీరు కానీ ఏదైనా ఒక పూజ కార్యక్రమం అట్లాంటివి కానీ చేస్తూ ఉంటే ఆ తులసి యొక్క మాహత్యాన్ని తెలుసుకొని పనిచేయండి అని చెప్పి అంటూ ఉంటారు. తులసికి సంబంధించినటువంటి ఒక శ్లోకం కూడా చదువుతూ ఉంటారు. ఎలాంటిదట? యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసీ త్వాం నమామ్యహం. లక్ష్మీప్రదాయకమైనటువంటిది తులసి. అందుకనే చనిపోయేటప్పుడు ఈ కఫం కానీ అది గొంతు అడ్డుపడుతూ ఉంటే ఆ కుమారుడు కానీ కుమార్తె కానీ లేదా వాళ్ళ బంధువులు కానీ తులసి తీర్థాన్ని అతని గొంతులో పోస్తారు. గొంతులో పోస్తే అప్పుడు తప్పనిసరిగా ఆ కఫం పోయి ఆక్సిజన్ వల్ల అతను తిరిగి బ్రతికేటువంటి అవకాశాలు ఉన్నాయి అని అంటారు. తులసిలాగానే మామిడాకులు కూడా చాలా ప్రసిద్ధమైనటువంటివి. మనం మామూలుగా పవిత్రమైనటువంటి కార్యక్రమాల్లో, శుభ కార్యక్రమాల్లో మామిడాకులు కట్టుకుంటాం. అరటి బోదెలు, అరటి పిలకలు కట్టుకుంటాం. ఎందుకంటే శుభప్రదమైనటువంటివి ఇవి. వాటిని మన ఆక్సిజన్ 10 మంది కూడుతూ ఉంటారు. ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటే, ఇంట్లో ఏదైనా పెళ్లి కార్యక్రమం జరుగుతూ ఉంటే ఎంతో రకాల మంది వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ ప్రాణవాయువును అందించేటువంటిది కాబట్టి ఈ మామిడాకులు మొదలైనటువంటి వాటితో మనం కార్యక్రమాలు జరుపుకుంటాం, మామిడి తోరణాలు కట్టుకుంటూ ఉంటాం. అదేవిధంగా తులసి తీర్థాన్ని మామూలుగా మన ప్రతి ఒక్కరూ కూడా తులసీ దేవతకు అందరూ కూడా ప్రదక్షిణాలు చేసి ఆ స్త్రీలు ఆ తులసీ దేవతను పూజించుకొని ఆ తులసి మృత్తికతో కూడినటువంటి జలాన్ని స్వీకరిస్తూ ఉంటారు. అందుకే మనం వెళ్ళినప్పుడు ఎక్కడైనా ఒక దేవాలయంలోకి వెళ్ళినప్పుడు అర్చక స్వాముల వారు మనకు తీర్థం ఇస్తారు. ఆ తీర్థంలో తప్పనిసరిగా తులసి ఉంటుంది. తులసి మాలలతో మనం భగవంతుని పూజిస్తాం. తులసి అనేది మనకు దేవత, ఆమె సాక్షాత్తు మన కంటికి కనిపించేటువంటి గొప్ప దేవతగా చెప్తూ ఉంటారు. తులసి జలంధర కథ కూడా మనకు బాగా ప్రసిద్ధమైనటువంటి కథ. ఆమె చాలా పవిత్రమైనటువంటి వ్యక్తిగా మనం చెప్పుకుంటూ ఉంటాం. సాయంకాలం పూట తులసి కోట ముందు ఒక దీపారాధన చేసుకొని ఆ తులసికి ప్రదక్షిణాలు చేసి స్త్రీ అయినటువంటి వాళ్ళు ఆరోగ్యవంతురాలుగా మాంగళ్యధారణ కూడినటువంటి శుభప్రదమైనటువంటి వ్యక్తిగా జీవించటానికి తులసి కోట తప్పనిసరిగా ప్రాధాన్యం ఇస్తుంది. కాబట్టి తులసికి మన వాళ్ళు ప్రాధాన్యం ఇచ్చారు. ఆరోగ్యకరమైనటువంటి విషయాల సందర్భంలో మనకు ఆయుర్వేదంలో ఈ తులసికి చాలా ప్రాధాన్యం చూపించారు. ఆ తులసి మనం ఒక దళం వేసుకున్నా చాలు. అందుకనే మామూలుగా మన వాళ్ళు చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత ఒక తులసి ఆకు నోట్లో వేసుకుంటారు. మనకు తీర్థం ఇచ్చేటప్పుడు కూడా తులసి ఆకు వస్తే దాన్ని మనం పవిత్రంగా స్వీకరిస్తూ ఉండాలి. జనసమర్థంగా ఉన్న సందర్భాలలో ఇలాంటి మామిడాకులు కట్టుకోవటము లేదా తులసి తీర్థం స్వీకరించటము ఇవి ప్రధానం కాబట్టి ఆలయాల్లో ఇప్పటికీ కూడా తులసి తీర్థం ఇస్తూ ఉన్నారు.